పేద మధ్యతరగతి వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజారంజక పాలన అందిస్తున్నారని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు జీఎస్టీ 2.0 సంస్కరణల వలన కలిగే ప్రయోజనాలపై గత 5 రోజుల నుంచి నెల్లూరు నగర ప్రజలకు అవగాహన కల్పిస్తున్న కేతంరెడ్డి వినోద్ రెడ్డి శనివారం నవాబ్పేట ప్రాంతంలో పర్యటించారు. స్థానిక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో పూజలు చేసిన అనంతరం నవాబ్పేట ప్రాంతాల్లోని స్థానికులు మరియు వ్యాపారస్తులతో జీఎస్టీ 2.0 వలన కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ జీఎస్టీ 2.0 సంస్కరణలతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొందన్నారు.
ఈరోజు GST 2.0 ఏదైతే కూటమి ప్రభుత్వం తగ్గించిందో ఆ పర్సంటేజీలన్నింటినీ దాంట్లో భాగంగా వ్యాపారస్తులకి ప్రజలకి ఎంత మంచి జరుగుతుందనే ఒక కార్యక్రమం మీద మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు మేమందరం కూడా ఈరోజు 6వ రోజు నెల్లూరు నగరంలోని నవాబ్పేట ప్రాంతంలో ఉండేటటువంటి అందరు వ్యాపారస్తుల్ని కలిసి ఆ GST యొక్క విశిష్టతని వారికి తెలియజేయడం జరిగింది. వ్యాపారస్తులందరూ కూడా మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే ఈ GST తగ్గించినందువల్ల మా వ్యాపార వృద్ధి రేటు పెరుగుతుంది, మాకు మంచి ఆదాయం వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో అనేకమైనటువంటి డెవలప్మెంట్స్ ఈరోజు మనం చేసుకుంటూ ముందరకెళ్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే సూపర్ 6 పథకాల్ని మనకు ఏదైతే హామీల్ని నెరవేరుస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే P4 ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి పేదవ కుటుంబాల్ని దత్తత తీసుకునేటటువంటి కార్యక్రమం, అదే కాకుండా ఇంకా ప్రజలకి వ్యాపారస్తులకి మంచి చేయాలని ఈ యొక్క GST 2.0ని తీసుకొని వచ్చి ఈరోజు భారతదేశ 140 కోట్ల మంది ప్రజానీకానికి నిజమైనటువంటి దసరా పండగ ఇచ్చారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ GST 2.0 తగ్గించినందువల్ల దాదాపుగా ఈరోజు మనం వాడేటటువంటి ఫ్రిడ్జులు కావచ్చు, వాషింగ్ మిషన్లు కావచ్చు, టీవీలు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఏసీలు కావచ్చు, అదేవిధంగా ఇంట్లో వాడుకునేటటువంటి నిత్యావసర సరుకులు ఏదైతే ఉన్నాయో నూనె కానించి, ఉప్పు కానించి, పప్పులు కానించి, బియ్యం కానించి, షాంపు కానించి, సోపు కానించి, బ్రష్ కానించి, దువ్వెన కానించి, చీపురు కట్ట కానించి అన్నిటినీ కూడా 0% GST చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ మిల్క్తో సహా. అదేవిధంగా రైతాంగానికి సంబంధించి రైతులకు ఉపయోగపడేటటువంటి ట్రాక్టర్ల మీద GST విపరీతంగా తగ్గించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మనం వాడేటటువంటి ద్విచక్ర వాహనాలు ఈరోజు పూర్తి స్థాయిగా తగ్గినటువంటి పరిస్థితి. వాటికి టైర్లు కానించి, ట్యూబులు కానించి బాగా రేట్లు తగ్గించడం జరిగింది. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో వ్యవసాయ రంగంలో కీలకమైనటువంటి డ్రిప్ ఇరిగేషన్ని అతి తక్కువ GSTకి ఈరోజు తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా 18% ఉన్నటువంటి జిఎస్టీని 5% తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైద్యపరంగా ఈరోజు ట్యాబ్లెట్లు కావచ్చు, గతంలో కొనుక్కునే ట్యాబ్లెట్లకి ఈరోజు జిఎస్టీ తగ్గినందువల్ల కొనుక్కునే ట్యాబ్లెట్లకి ఏ అయితే బాగలేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా వెసులుబాటు కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా హాస్పిటల్లో వాడేటటువంటి మెడికల్ ఎక్విప్మెంట్స్ మీద దాదాపుగా 28% ఉన్నటువంటి జిఎస్టీని 5% తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనేకమైనటువంటి అభివృద్ధికి దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, మిలిటరీ అభివృద్ధి కావచ్చు, అన్ని రంగాల్లో ఈరోజు ప్రపంచ దేశాల్లో మూడో అగ్రగామి దేశంగా భారతదేశం పోరాడుతూ ఉంది. అంటే ఈరోజు ఈ 140 కోట్ల మంది ప్రజానీకానికి మనకు ఒక గొప్ప శక్తివంతమైనటువంటి నాయకుడిగా నరేంద్ర మోడీ గారు ఉండటం. కాబట్టి ఇటువంటి మంచి అంశాల్ని ప్రజలకి, మీడియా మిత్రులకి, వ్యాపారస్తులకి అందరికీ తెలియజేయండి. కూటమి ప్రభుత్వం మనకు మంచి చేస్తుందనే విషయాన్ని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పి మమ్మల్ని అందరిని పంపించడం జరిగింది. అయితే ఒక వ్యక్తిగా నేనే, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పింది, ఒక వ్యక్తిగా నేనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయగలుగుతా ఉన్నాం నాకున్న డబ్బుతో. అదే ఒక వ్యవస్థ అనుకుంటే ఇటువంటి మంచి పనులు జరుగుతాయి. ఈ GST 2.0 మార్పు ద్వారా ఈరోజు నెలకి 5,000 నుంచి 20,000 వరకు ఒక కుటుంబానికి మిగిలేటటువంటి పరిస్థితిని ఈరోజు GST ద్వారా తీసుకురావటం చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ అవేర్నెస్ చేసుకుంటూ వ్యాపారస్తులందరూ కూడా మనస్ఫూర్తిగా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కూటమి ప్రభుత్వాన్ని ఎంపీ గారికి మంచి మెజార్టీ ఇచ్చారు, మన మంత్రి నారాయణ గారికి మంచి మెజార్టీ ఇచ్చారు. అలాగే వాళ్ళిద్దరిని ఎప్పుడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి కూడా వ్యాపారస్తుల్ని, ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరిగింది.